లేదు లేదు చేయలే.
వకీలు, వకీలు, లాయర్. ఈ బీడీ ఎన్ని సంవత్సరాలుగా కడుతున్నావు? ఎన్ని కడతావు? ఇస్తారు.
హ్మ్.
ఈ దీన్నే ఇంకా ఎట్లా బాగా చేయవచ్చో చెప్తారు.
హ్మ్.
తర్వాత మీకు దీనికి ఏమైనా సామాన్ కావాలంటే ఇట్లా బుట్టలు, లేకపోతే దీనికి ఇప్పుడు మీరు ఒక కర్రతో చేస్తున్నారు, దానికంటే ఇంకేదన్నా మంచిది ఈజీగా చేయగలిగేది ఉంటే అట్లాంటి కిట్టు, బుట్టలు, ఈ బాక్సులో ఇట్లాంటివి ఇస్తారని ఇచ్చి లోన్ ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఫీ కూడా ఉంది.
హ్మ్.
మాకు ఆ, చేసుకుంటాం.
మీరు అప్లై చేయాలి ఫస్ట్. మీ ఆధార్ కార్డు ఉన్నాయా అందరికీ?
ఆ, ఉన్నాయి.
ఉన్నాయి.
ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అని ఉంది, మన రాష్ట్రం మారకముందు.
ఆ!
దాన్ని వెంటనే పోయి ఆ చింతపల్లికో కుర్మేడు గేట్ కానో దాన్ని తెలంగాణ చేయించుడి.
కుర్మేట్ గేట్ కన్నా
హ్మ్.
అందులో మీ భర్త పేరు ఇట్లా ఉందా లేదా చూడండి.
హ్మ్.
దాన్ని ఇస్తే ఈ సర్పంచ్ ఎవరు చూస్తారు, నువ్వు చూస్తావు, వీరికి ఇస్తే చేస్తాడు.
హ్మ్.
చేసినాక మీకు డబ్బులు రాకపోతే మమ్మల్ని చూడాలి.
ఖచ్చితంగా నేను అప్పుడు మన ఆచారాన్ని పెద్ద మనిషి దీనికి.
దీనికి తర్వాత మీకు లక్ష రూపాయలు చేతికి వస్తే ఎక్కువ పని చేయగలుగుతారు కదా. ఇప్పుడు మీరు ఇట్లా కూర్చొని చేస్తున్నారు,
మా ప మా విశ్వకర్మలు గుర్తింపు లేదు. మేము బీడీలు చేసిన ఈ ఊర్లో మేము గుర్తింపు లేదు.
మీకు ఎందుకు లేదమ్మా? మీ ఊరు ఆయన రామునికి పాద, అయోధ్య రామునికి పాదాలు చేసిండు.
ఏది ఏం లేదు కదా మాకేమి ఉంది కానీ మేము బత్ ఇప్పుడు మాకొక పోతే అనేది లేదు. ఇప్పుడు ఇట్లా ఇది ఒక చేసుకోవాలి అనేది లేదు కదా సార్. మేము ఎంతసేపు వెనకబడిపోతున్నాం. ఇప్పుడు ఆడ ఒక గుర్తింపు ఒక్కటే కలిగింది.
ఇప్పుడు అట్లా
కానీ మేము ఇప్పుడు ఇది చేయాలి అంటే ఇప్పుడు ఒక లోనే కానీ ఇప్పుడు మేము సొంతంగా చేసుకోవాలంటే ఇప్పుడు ఒకరి ఇస్తే తెచ్చుకొని చేసుకోవాల్సి వస్తుంది సార్. ఇప్పుడు మేమంతలా మేమే తెచ్చుకొని చేసుకోవాలన్న లేవు మా దగ్గర పరిస్థితి.
మీకు తెలియ మీకు మీకు తెలియదు. తర్వాత మీరు పోతే ఇవ్వరు కాబట్టి మీ కొరకు ఒక ప్రత్యేకమైన స్కీమ్ పెట్టింది ఇప్పుడు.
ఆ! ఆ!